భూముల దోపిడీ అంత సులభమా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మొత్తం అందరి భూములు దోచేస్తారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే విపక్షాలు దాన్నే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి. Chandrababu మాట్లాడినా, Pawan కళ్యాణ్ గారు మాట్లాడినా దాని గురించే ఎక్కువ ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ కాస్తంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ, లేదంటే ఈ యాక్ట్ల మీద, ఈ చట్టాల మీద పెద్దగా అవగాహన అవగాహన లేని వాళ్ళు ఈ నాయకులు ఏం చెప్తే అది అదే నమ్ముతారు. అలాగే క్రింది స్థాయి నాయకులు కూడా, క్రింది స్థాయి క్యాడర్ కూడా మా నాయకుడు ఇది చెప్పాడు, భూదోపిడీ జరిగిపోద్ది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే Jagan మొత్తం మన భూములన్నీ దోచేస్తాడు అంటే వాళ్ళు ఏం చెప్తే కింద అదే కూడా అదే జనాల్లోకి తీసుకెళ్తారు. చాలామందికి దాని మీద అవగాహన ఉండదు, చాలామందికి దాని గురించి తెలియదు, నిజమేమో అనుకుంటారు. కానీ అంత సింపుల్గా ఒక చట్టం తీసుకొచ్చేసి ఒక ముఖ్యమంత్రి మొత్తం జనాల భూములన్నీ దోచేయాలనుకుంటే నిజంగా పేద ప్రజల భూములు దోచేయాలనో, అసైన్డ్ భూములు దోచేయాలనో, ఇంకో భూములు దోచేయాలనో దోచేసే మార్గాలు నాయకులకి సవా లక్ష ఉంటాయి. అమరావతిలో ఏం జరిగింది? అమరావతి భూములు రెండు వేల యాభై ఎకరాలు ఎవరు దోచుకొని ఎవరి పేరు మీద పెట్టుకున్నారు? అది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో క్లియర్గా చూపించారు కదా. ఏ టైంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఎవరెవరు చేయించుకున్నారు, ఎవరు ఎవరు బినామీలని. అంటే రకరకాల మార్గాలు ఉంటాయి భూదోపిడీకి. అంతే తప్ప ఇలా ఒక చట్టం తీసుకొచ్చి పేద ప్రజల భూములు దోచేయాలని చెప్పి ఏ ముఖ్యమంత్రి అనుకోడు, ఏ ప్రభుత్వం కూడా అనుకోదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నింద వేసేయాలి కాబట్టి భూములు దోపిడీలు జరిగిపోతాయి, భూములు దోచేస్తారు. నిజంగా అంత భూములు దోచేసేసేలా ఉంటే, అంత భూ దోపిడీ చేసేసేలా ఉంటే ఈ పాటికి ఎప్పుడో అయిపోయాయి మొత్తం. ఆ చట్టం ఎప్పుడో తీసుకొచ్చేసేవారు, ఈ ఐదేళ్లలో ఎప్పుడో అయిపోయాయి. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు డెడ్ లైన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఖచ్చితంగా ఆ చట్టాన్ని అమలు చేయాలని. కాకపోతే ఈ లోపల దాని మీద రాజకీయాలు, ఎలక్షన్ వస్తుంది కాబట్టి దాన్ని ఎన్నికలకు వాడేసుకుని ప్రజల్లోకి వెళ్ళిపోయే ప్రయత్నాలు విపక్షాలు చాలా గట్టిగా చేస్తున్నాయి. కాకపోతే ప్రజలు నమ్ముతారా లేదా, ఎంతవరకు దీన్ని విశ్వసిస్తారు? భూ దోపిడీ అంత సులభమా? ప్రజలు కూడా మెచ్యూర్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఇటువంటి చట్టాల గురించి చదువుతున్నారు, తెలుసుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత అందరు అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్ యుగం వచ్చేసిన తర్వాత ప్రతి దాని మీద అవగాహన పెంచుకుంటున్నారు. రేపొద్దున్న ఎన్నికల మీద ఖచ్చితంగా ఆ ప్రభావం ఉండే అవకాశం ఉంది అంటున్నారు విశ్లేషకులు.